కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
సినిమాల్లో బతకడానికి విలన్ వేషాలు వేస్తారు, కానీ నిజ జీవితంలో మంచి కోసం నిలబడి హీరోలుగా ఉన్నారు గబ్బర్ సింగ్ టీం. ప్రస్తుతం మనతో పాటుగా గబ్బర్ సింగ్ సాయి గారు ఉన్నారు. సాయి గారితో మాట్లాడదాం. సాయి గారు నమస్కారం అండి, Kiran TV నుంచి.
నమస్కారం. ఓకే అండి,
సో ఎట్లా ఉన్నారు సాయి గారు? మీరు ఒక మంచి వినూత్నమైన నిర్ణయం, మొదటి నుంచి కూడా pawan kalyan గారు సపోర్ట్ చేస్తూనే ఉంటారు మీరు.
ఓకే అండి.
వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ అయినా pawan kalyan గారు సపోర్ట్ చేస్తుంటారు. ఇవాళ pithapuramకి వచ్చి ప్రచారం చేయడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన అంశం ఏంటి?
ఒక పెట్రోల్ పంపులో జాబ్ చేసి ఒక సారకోట్లో ఒక హోటల్లో పనిచేసిన వాడిని నేనేమైతో నేను భయపడ్డా. నాకు రెండు వందల సినిమాలు చేసిన ఒకెత్తు అయింది. గబ్బర్ సింగ్ టీంలో గబ్బర్ సింగ్ అవకాశం ఇచ్చిన pawan kalyan సార్ నా జీవితం మార్చేశారు. మా అమ్మ మా అయ్య ఊపిరి పోశాడు, నా పేరు నాకు ఇలాంటి బంధువులు ఇచ్చిండు pawan kalyan సార్. అలాగానని మా pithapuramకి మా దేవునికి నేను ఎలాంటి సేవ పడలేను. ఒక ఇంటికా మందము డోర్కు డోర్కు మా గబ్బర్ సింగ్ టీం వాళ్ళందరం వెళ్ళి ఆయన ఉన్న మంచి మనిషి, ఆయన దగ్గర ఉన్న పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాము. చాలా అంటే చాలా సేవాకార్యాలు చేశాడు, మన దగ్గర నుండి చూసాము. ఆయన చెప్పుకోడు, వాళ్ళే వాళ్ళే చెప్పుకుంటారు. ఒక చెక్ ఇచ్చినా ఒక మూడు లక్షల చెక్కులు ఇచ్చినా కూడా వాళ్ళు బయటకు చెప్పుకుంటారు అని సార్ నేను పలానా వాళ్ళకి చెక్ ఇచ్చాను ఇంతవరకు చెప్పలేదు. అది ఎన్నో ఎంతో మంది దగ్గర చూసాము. ఆ వ్యక్తి అంత మాకు బాగా నచ్చి ఆ సార్కి మేము ప్రాణం ఇవ్వడానికి రెడీ ఉన్నాం.
బటన్లు నొక్కి లక్షల కోట్లు ఇస్తున్నానని పవన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, కానీ ఆ డబ్బు ఎవరిది?
ఓకే,
ప్రభుత్వానిది కదా, జనంది కదా.
అవును అవును
కానీ pawan kalyan గారు సొంత డబ్బులు ఇస్తున్నాడు. ఆ అంశం జనాల్లో అర్థమవుతుందా?
అవునండి, కరెక్ట్ అండి. అంటే ఇప్పుడు జనాలన్నీ ఎట్లా అంటే చెప్పడమే నమ్ముతున్నారు. సొంత డబ్బులు రైతులకు లక్ష లక్ష రూపాయలు ఆయన సొంతం కష్టం షూటింగ్లో కష్టపడి ఆ డబ్బుని మన రైతులకు ఇచ్చిండు లక్ష లక్ష రూపాయలు. ఈ ఇప్పుడా కాదు, నేను ఒక ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఏ రాజకీయాలు ఎవరు ఏ ఎమ్మెల్యే ఎంపీ ఎవ్వరు ఇవ్వలేదు, ఏ సీఎం వాళ్ళు ఇవ్వలేదు. ఆ సొంత డబ్బులు ఇచ్చి ఆ సార్ ఎంత అంటే వాళ్ళు ఎంత ఆదుకున్నారంటే అంత ఆదుకున్నారు. అది
అన్న, మీరు ఒక చిన్న వేషం ఇచ్చారు గబ్బర్ సింగ్ లో, మీకు దానికే ఇంత రుణపడిపోయి pawan kalyan కోసం మీరు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి ప్రచారం చేస్తున్నారు. మీరు మీరు కూడా సినిమాల్లోనే ఉన్నారు, మీకు కూడా భయం ఉంటది.
అవునండి.
ఎందుకంటే pawan kalyan గారు రేపు ఓడిపోతే సో జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఎవరైనా నిర్మాతలు ఉంటే వాళ్ళు మీకు అవకాశాలు ఇవ్వరన్న భయం మీకు లేదా?
మాకు షూటింగ్లు ఉండే ఉండకపోయినా మేము ఇంకా వంద కాదు ఇంకా రెండు వందల సినిమాలు చేసినా కూడా నన్ను ఇంతమంది అంతమంది రెండు వందల సినిమాలు చేసినా కూడా మనల్ని గబ్బర్ సింగ్ బ్యాచ్ అంటారు. మా ఎవరు ఏ డైరెక్టర్ మాకు ఇవ్వకపోయినా పర్వాలే, మా pawan kalyan సార్కి వాళ్ళ ఇంట్లో డజన్ హీరోలు ఉన్నారు. మాకు ఇంకా చేసే అదృష్టం ఉంటే ఆ డజన్ హీరోలలో చేసుకుంటామని మాకు ఎలాంటిది ఎలాంటిది మాకు భయం లేదు, ఏ రోజు ఏం లేదు. మా
అన్న ఇంకో ఇంకోటి, సినిమాల్లో వాళ్ళు చాలా మంది pawan kalyan గారు హైబర్ ఆది వచ్చారు, జానీ మాస్టర్ వచ్చారు, ఏఎం రత్నం కూడా మొన్న బయటకు వచ్చాడు, బహిరంగంగా మాట్లాడుతున్నాడు.
ఓకే, అవును,
సో కొంతమంది నిర్మాతలు కూడా వచ్చారు, హరీష్ శంకర్ లాంటి డైరెక్టర్ కూడా ఓపెన్ గా మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే,
కానీ సినిమాల్లో చాలా మంది జగన్మోహన్ రెడ్డి ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసు.
అవును
అలాంటిది సినిమా ఇండస్ట్రీలో ఎందుకు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడలేకపోతున్నారు?
సార్. అది వాళ్ళు కూడా ఒక డైరెక్టర్కు సినిమా చేయాలంటే అన్ని థియేటర్లో రిలీజ్ చేయాలి. ఒక డైరెక్టర్ అన్నాడు, ఒక ప్రొడ్యూసర్ అన్నాడు మాట్లాడలేరు. ఈ రోజు మా pawan kalyan సార్కి ఈ అభిమానులు కాదు, మా pawan kalyan హీరోలు అభిమానులు ఉన్నారు. ప్రభాస్ అంటే అభిమాని ఉన్నాడు, మహేష్ బాబు అంటే కూడా pawan kalyan అభిమాని ఉన్నాడు, రా రామ్ చరణ్ అంటే pawan kalyan అంటే పడి చచ్చుతాడు. అలాంటిది హీరోలు హీరోలు అభిమానులు ఉన్నారు. అలాంటి ఆయన మనసు కాదు, ఒక గుండెని అలా సంపాదించుకున్నాడు ఆయన.
ఓకే, ఇప్పుడు మీకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన కనపడుతుంది? మిమ్మల్ని సినిమాలో చూస్తుంటారు కదా, ఇవాళ ఇక్కడికి వచ్చి మీరు pawan kalyan కోసం వచ్చి ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల నుంచి మీకు ఎట్లాంటి రెస్పాన్స్ మీరు చూస్తున్నారు?
మాకైతే గెలిచినంత ఆనందం ఉన్నది. మాకు ఎప్పుడు పదమూడు తారీఖు ఓటింగ్ వేసి గెలిపించదు కాదు, లక్ష ఓట్లతో ఆల్రెడీ గెలిచినంత ఆనందం ఉన్నది. మొన్న సార్ pawan kalyan సార్ ఇక్కడ నామినేషన్ వేసేటప్పుడు మేము పోయినాము, ఆ బైకులు ఏంది అదేంది మేము బాబా మేము ఆ దుమ్ము ఆ డస్ట్ ఆ పబ్లిక్ ని చూడలేకపోయినాము. మేము ఆ రోజే డిసైడ్ అయినాం, వీళ్ళు pithapuram వాళ్ళు మా సార్ని అసెంబ్లీకి పంపిస్తున్నారు.
చివరిగా మీది pithapuram వరకే పరిమితమా? మీ ప్రచారం అన్ని ప్రాంతాలకు వెళ్తారా?
మేము అన్ని ఊరులో తిరుగుతాము. నూట ఇరవై ఒక ఎక్కడెక్కడ నియోజకవర్గం ఉన్నారో ఆ ఎమ్మెల్యేలకు హండ్రెడ్ పర్సెంట్ మేము ఎక్కడ తక్కువ pawan kalyan కోసం తెలియని వాళ్ళు ఉండరో అక్కడ దగ్గరికి వెళ్తాము.
నియోజకవర్గం
మాకు తెలిసినది ఇప్పుడు ఏడు ఎనిమిది ఏరియాలకు మా సార్ మాకు చెప్పాడు. ఆ ఏడు ఎనిమిది కాదు అన్ని తిరుగుతాము. అలానే టీడీపీ కూడా తిరుగుతాము, అక్కడ బీజేపీ కూడా తిరుగుతాము. కంపల్సరీ కూటమిని గెలిపించుకుంటాం.
రైట్ అన్న, రైట్ అన్న, thank you very much. మీ అందరు కూడా మీ అందరు కూడా ఇంత
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎలక్షన్ ప్రచారంలో భాగంగా pithapuramలో మన ఏ ఊరు పోయినా కానీ ఘన స్వాగతంతో పలుకుతుర్రు. ఎట్లా అంటే మేము చిన్న నటులము, pawan kalyan గారు మాకు ఎలానైతే భిక్ష పెట్టిరో ఆ భిక్ష మీద ఎవరింటి ముంగడికి పోయినా కానీ సార్ మీరెందుకు వచ్చారో, ఆయన మా ఇంట్లో మనిషి, మేమే గెలిపించుకుంటాం, లక్ష పైకు పైన ఓట్ల మెజారిటీ తోటి భారీగా మన ఏపీ పాలిటిక్స్లోనే ఘనమైన కానుక మా pawan kalyan గారికి ఇస్తా అని ప్రతి ఒక్క పల్లె ఊరు అంటున్నందుకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడే గెలిచిపోయిన జనాల గుండెల్లో ఏమున్నా లెక్కలకు పరిమితం ఉంది, పదమూడు తారీఖు దాకా అంతే చూసుకోరు.
అన్న మీరు నువ్వన్నా అన్న ఇంకోటి లాస్ట్ ప్రశ్న, పోసాని పోసాని కృష్ణమురళికి మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
పోసాని మురళి అయిన అయినని మేము ఎప్పుడో ఆ తరిమి తరిమి కొట్టేశాము. ఆయన ఏదైనా కూడా జగన్ గారు పరదేసుకుంటారు ఎలానో, పోసాని కూడా పరదేసుకొని నలుగురు బౌన్సర్లు వేసుకొని ఇట్లా ఊరు ఊర్లు తిరుగుమాను పోసాని మురళిని నేను ఏడికంటానికి రెడీ. అప్పుడు ఆయన వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆయన అభ్యర్థుడు, ఆయన ప్రేమించినోడు అవుతాడు. ఇలా తిరిగి సవాల్ చేస్తున్నా, మాలాగా తిరిగి జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి తిరుగుమని చెప్పు, నేను అప్పుడు నేను ఒప్పుకుంటాను.
ఓకే ఓకే పరదాల పరదాల రాణి అంటున్నారు జగన్ జగన్మోహన్ రెడ్డిని. ఏంటి కదా pawan kalyan గారి మధ్య పరదాల రాణి పరదాల రాణి అంటున్నారు.
పరదాల రాణికి ఇంట్లో పర్మనెంట్ గా పెట్టడానికి మా pawan kalyan sir hundred percent ఆయన ఇంట్లో మంచిగా చూసుకోవడానికి, రేపో మాపో కొడుకో బిడ్డలు అంటడానికి కూడా మేము గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం.
ఓకే అన్న, రైట్ అన్న, thank you.
Thank you.